అరే పిల్లగా, ఈ అమ్మాయికి ఓ బాయ్ ఫ్రెండ్ ఉంటే ఆ బాయ్ ఫ్రెండ్
ఆ బాయ్ ఫ్రెండ్ నేనే.
తిను నా ఫ్రెండ్ వెంకట్.
తను
తిను తిను నా బాయ్ ఫ్రెండ్ వెంకట్.
అట్లా అనొద్దు చిలిపి, అట్లా అనొద్దు.
ఏయ్ ఫస్ట్ నేనే బ్రో,
కాదు, ఫస్ట్ వాడే, తర్వాత నువ్వు వచ్చావు.
చూసినావా, ఫస్ట్ వాడే అంట,
ఫస్ట్ వాడన్నావు అంటే నేను లాస్టా?
సెకండ్ నేను.
అంటే ఏం చేసి వచ్చావు?
నువ్వు ఓయోకి వెళ్దామన్నా నేను అన్నానా?
ఓయేనా?
అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
నేను నమ్మలే, ఆటోలో ఉన్నానని చెప్పింది కానీ నేను నమ్మలే.
అవును, అప్పుడు మీ ఇద్దరమేగా ఉన్నది. అప్పుడు ముద్దు పెడతాను కూడా వద్దని చెప్పిన.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
మీరు ఇద్దరు ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నారంటే మీ దాంట్లో ఏదో జరిగింది.
అదే నేనేం చేయలేదు బ్రో, అమ్మాయి చేసింది.
ఏడికి బ్రో, ఏడికి బ్రో?
ఏడు పోతలేను బ్రో.
ఏం మంచిగా లేదు.
ఆ స్టార్ హోటల్ తీసుకెళ్తే ఎంత మంచిగా ఉంటుందో.
ఆయిల్ ఆపుకో.
అంత మూడ్ అప్సెట్ చేస్తావు.
నువ్వే చేసావు ఇట్లా పండించేలు.
తీసుకో బండి, నాకెందుకు.
హలో హలో, ఏంటి ఒక 3 రోజులు కానీ అసలు ఎవడు?
వీడోడు
హలో బ్రో, నా గర్ల్ ఫ్రెండ్ బ్రో.
ఎవరికి?
నాకు
ఎన్ని రోజుల నుంచి మీరు? ఎన్ని రోజుల నుంచి గర్ల్ ఫ్రెండ్?
అమ్మాయి తెలియదా? రింగ్ ఏది? రింగ్ ఏది?
ఏ రింగు?
అదే మొన్న
రింగ్ ఏది? 3 రోజులు కానీ 3 రోజులు నేను బయటకు పోయినా ఎవరెవరితో తిరుగుతున్నావు? ఈయనెవరు?
అసలు ఈడోడు ఇంతకి?
అసలు ఏం జరుగుతుంది? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ ఎవడు?
ఆ బ్రో, నేను మాట్లాడను, నువ్వు మాట్లాడు.
ఏంటి ఎప్పుడు తెలుసు నీకు ఈ అమ్మాయి?
ఎవరు అమ్మాయి?
ఈ అమ్మాయి అడుగు ఎప్పుడే.
3 రోజులు నీ వెనకనే తిరుగుతుందా?
అరే పిల్లగా, ఈ అమ్మాయికి ఓ బాయ్ ఫ్రెండ్ ఉంటే ఆ బాయ్ ఫ్రెండ్
ఆ బాయ్ ఫ్రెండ్ నేనే.
అరే పాప నువ్వు కాదు నాన్న, చిన్న ఒక్క నిమిషం.
నేను కాదా?
ఆల్రెడీ వీడియో తీసి అమ్మాయిని చేసుకుంటున్నావు. నువ్వు ఎవరు మధ్యలో వచ్చినప్పుడు?
ఆ అమ్మాయి నడు అడుగు.
ఎవరు అమ్మాయి?
అదే రింగ్ పెట్టినా.
ఏంది ఏంటి రింగ్ పెట్టిండా?
హలో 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 హలో, కూర్చో కూర్చో కూర్చో, మాట్లాడదాం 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 మాట్లాడదాం, జర రావు, మాట్లాడదాం మాట్లాడదాం.
చెప్పమ్మా. చెప్పు, ఏందో చెప్పు చెప్పు చెప్పు.
ఈ అమ్మాయి నాకు ఇప్పటి నుంచి కాదు పరిచయం, 1 year అవుతుంది.
వాడు గొట్టంగాడు.
వాడిని ఇంకా వాడేవాడు
అడుగు అమ్మాయిని అడుగు.
వాడేవాడు
అదే అడుగు అబ్బా, నాకు తెలియదు బ్రో, అడుగు.
వాడేవాడు.
ఎవరు లేరు.
ఎవరు లేడా? నేను వీడియో తీసిందన్నావు, నేను వీడియో తీసిన అన్నాడు. అని పేరేం పేరు?
జో
రాజా బోజా.
ఏదో ఓ పేరు ఉంది.
నాకేం తెలుసు బ్రో మీ పేరు మీ వీడియోలు నాకు తెలియదు బ్రో.
అదే బ్రో నాకు ఒక్క నిమిషం ఉండు. ఈ అమ్మాయి ఇంకో అబ్బాయి ప్రేమించుకుంటే అబ్బాయి ఈ అమ్మాయి కరెక్ట్ కాదని తర్వాత నాకు అండర్స్టాండింగ్ పరిచయం అయ్యి మీ ఇద్దరం క్లోజ్ అయినా. నువ్వు ఎప్పుడు మధ్యలో వచ్చినా నాకు తెలియదు కదా బ్రో.
అరే నేను మధ్య రాలేదు బ్రో, 1 ఇయర్ లవ్ చేసుకుంటున్నాం మేము.
అడుగు బ్రో, చెప్పు చెప్పు.
ఏం చెప్తావు? రింగ్ ఏది? అది ఎంత కాస్ట్ తెలుసా? నేను ఎంత కష్టపడ్డా తెలుసా రింగు కోసం?
రింగు
ఈ తొక్కలే వీళ్ళ మస్తు మాటలు చెప్తారు.
రింగ్ మొన్న మిస్ అయింది ఆడ.
ఇల్లు ఇట్లాంటి మాట మాట్లాడి నువ్వు రింగు
ఓ ఒరే నీ బొంగులో రింగ్ కోసం నా కాడికి వస్తున్నా. నీ మీరు ఏమైనా చూసుకోరు ఫస్ట్, మీ చక్కదనం కానీ.
ఏం సకదనంగానే
అసలు ఓ ఈ అమ్మాయి నీకు ఎప్పుడు తెలుసు? ఏ చెప్పు.
చెప్తున్నాగా 1 ఇయర్ నుంచి పరిచయం అని. నీకు తెలియదా?
నేను ఎప్పటి నుంచి తెలుసు?
చెప్పు చెప్పు.
నేను ఎప్పటి నుంచి తెలుసు నీకు? ఆడు ఫస్టా, నేను ఫస్టా, ఆడు గొట్టంగాడు ఫస్ట్? ఇంకోటి
అరే ఇంకెవడు కొట్టం కాడు అసలు. ఎంతమంది నువ్వు కరెక్ట్ చెప్పు, నేను ఒక్కనే కదా.
బేబీ అంటూ పిలిచి బతుకు దోబి.
దా దా, ఇగో మీ ఇంటికాడ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, 1 అవర్ బయటకు పోదాం దా. దా.
లేదు, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
అరే కొద్ది పక్కకి వెళ్ళి ఆడుకుంటా, కొద్ది లోపలికి వెళ్తాం. వాళ్ళ అంకుల్తో మాట్లాడేది,
ఎవల
వాళ్ళ అదే వీళ్ళ డాడీతో మాట్లాడేది కొద్ది.
వాళ్ళ డాడీకి నేను ఎప్పటి నుంచో పరిచయం తెలుసు, అడుగు. నువ్వు మొన్న మొన్న వచ్చినావు బ్రో.
ఒరే నీ అవతారం, నువ్వు అవతారానికి ఈ పిల్లకి రింగ్ ఇయ్యడం ఏంది? ఈ పిల్ల నీకు యాక్సెప్ట్ చెప్పడం
ఏ నా అవతార్ బ్రో, మన ఫాలోయింగ్ నీ ఇంకా తెలియదు బ్రో నీకు.
ఏరా వెనకాల గేట్ ఉంది ఫాలోయింగ్
ఏ వాళ్ళ డాడీ ఉంటాడు, వాళ్ళ డాడీ ఏమని అడుగుతావు నువ్వు?
నేను ఏదో అడుగుతా కానీ సరే ఏందో అడుగు మరి.
ఏ అంటే నాకు ముచ్చట చెప్ప బ్రో, నువ్వు అని మాయమాటలు చెప్, నువ్వు నాకే మాయమాటలు చెప్తున్నావు అంటే ఈ అమ్మాయికి ఏమేమి చేసినావు నువ్వు?
సరే నువ్వు ప్రేమ సరే నేనేం
రింగ్ అమ్మేసిరు కదా రింగు ఇద్దరు కలిసి
లేదు, అది కింద పడిపోయింది, ఎక్కడో మర్చిపోయింది అంతే.
కింద పడిపోయిందా?
ఒరే ఆల్రెడీ అమ్మాయి నిన్ను వదిలిపెట్టేసింది, నీకు అర్థమవుతలేదు ఇంకా.
అంత సీన్ లేదు. నేను నాకు పిచ్చిలేసే బ్రో.
అమ్మాయికి ఖర్చులకు డబ్బులు లేక సరే అవునులే.
సరే సరే, ఎందుకలా కొట్టుకున్నారు బాబాయ్? వదిలే. తిను నా ఫ్రెండ్ వెంకట్, తిను
తను మరి ఏంది మరి ఎవర్రా నువ్వు?
ఏంది ఆహు అంటాడు ఈయన.
ఈ
తిను నా ఫ్రెండ్, మీరు నా ఫ్రెండ్ అంతే.
నీ ఫ్రెండ్ కాదు కదా, ఎప్పుడు చెప్పినావు?
ఫ్రెండే. అదేంటి చెప్పాను కదా, తిను నా బాయ్ ఫ్రెండ్ వెంకట్.
అట్లా అనొద్దు చిలిపి, అట్లా అనొద్దు.
ఏయ్
అది ఏంట్రా మరి ఎంతసేపు మేము థియేటర్లో అదే చేసినాం కదా.
ముట్టుకుంటావు థియేటరా?
లేదు లేదు,
ఏం థియేటర్
సినిమాకి వెళ్ళి అదేదో తినేసి వచ్చినాం.
అంటే ఒకళ్ళొకళ్ళు తిన్నారా?
మరి తినాలి కదా, లవర్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? తింటారు, కౌలు.
ఏ నువ్వు లవర్ అనకు బ్రో, నువ్వు లవర్ అనకు, నువ్వు అన్నీ అనగానే లవర్ అనకు, నాకు మెంటల్ వేసిపోతుంది.
సరే ఓకే, సర్లే నువ్వు చేసుకో, నేను చూసుకో. నువ్వు పెళ్ళి చేసుకుంటావా? పెళ్ళి చేసుకో.
ఏ అంతా రెడీ అయిపోయింది బ్రో, రింగు కూడా పెట్టేసిన గుడ్లా.
సరే పెళ్ళి అయిపోయినాక పిలు, పెళ్ళి అయిపోయినాక పిలుస్తారు.
ఏ
నువ్వు చేసుకో బ్రో, నేను వద్దంటలేను, తర్వాత పిలుస్తా.
కాదు కాదు, మీ ఇద్దరు సంగతి నాకు తెలియాలి ఇప్పుడు.
అదేంది నువ్వేమనుకుంటున్నావు?
తిను నా బాయ్ ఫ్రెండ్, నువ్వు ఫ్రెండ్.
ఓకే
ఫ్రెండ్ చూసినావు కదా, క్లారిటీ ఉంది కదా, ఎందుకు పోదాం దా దా.
నేను ఫ్రెండా?
వచ్చి
అదే ఫ్రెండ్ ఫ్రెండే.
బ్రో నీకు ఒకటి అర్థమవుతుందా? మీ ఇద్దరు క్లియర్గా చెప్పినాం కదా బ్రో, ఆల్రెడీ థియేటర్లకు వెళ్ళినాం, అక్కడికి వెళ్ళినాం, ఇక్కడ ఆల్రెడీ ప్రేమించుకుంటున్నాం బ్రో.
నువ్వు ఆగు బ్రో, నాకు పిచ్చి లేసిపోతుంది.
కానీ కానీ కానీ
నువ్వు థియేటర్ అంటున్నావు, 3 రోజుల నుంచి నేను లేను, ఏమేం చేసిరో ఏమో.
కాదు, గిడ కూర్చున్నాం బ్రో, గడ కూర్చున్నాం
ఏంటి ఏమేం చేసిర్రంటే
మళ్ళా పౌరుషం ఒకటి నీకు పెద్ద, మళ్ళా పౌరుషం.
అంటే మనం ఓయేకి వెళ్ళింది చెప్పలే కదా. కాదమ్మా
వస్తుంది పౌరుషం. ఏమేం చేసావంటున్నావు నువ్వు చూసావా?
నీ గంట నుంచి ఇక్కడ కూర్చున్నా
నాకేం తెలుసు, నువ్వు వచ్చి కూర్చున్నావా? ఫోన్ చేయాలా నాకు?
అంటే నేను రాకపోతే మళ్ళీ అంత పోదామని నేనా?
సర్లే మళ్ళీ వద్దాం, ఐస్ క్రీమ్ తినేసి వద్దాం.
ఏ ఏడికి బ్రో దిగును, ఏడికి లేదు పోయే ఇదేం లేదు. ఈరోజు ఏ ఆటో ఇటో ఏడిపోవాలి, మొత్తం క్లియర్ కావాలి నాకు.
కానీ కానీ కానీ
ఏం తేలిపోవాలి ఇక్కడ? ఏముంది తేలిపోవడానికి?
ఈయనేమో అలా కాదు నా క్లారిటీ, నువ్వు ఫ్రెండ్ అన్నావు, నన్ను ఫ్రెండ్ అంటున్నావు, మధ్యలో ఎవడో గొట్టమంటుండగా.
ఫ్రెండే ఫ్రెండే
ఇంకోటి ఉండు, ఫస్ట్ ఆడు, తర్వాత ఫస్ట్ నేను, తర్వాత ఆడొచ్చిండు మధ్యలో, తర్వాత నువ్వు వచ్చినావు, అవన్నీ అయిపోయింది.
ఫస్ట్ నేనే బ్రో.
కాదు, ఫస్ట్ వాడే, తర్వాత నువ్వు వచ్చావు.
చూసినావా? ఫస్ట్ వాడే అంట, ఫస్ట్ వాడు, సెకండ్ థర్డ్.
అరే నాతో ఆడకుండా బ్రో.
బ్రో నాకెవరికి బ్రో, నేను చెప్పిందా ఆమె చెప్పిందా?
నీతో ఆడుకుంటే మాకేమొస్తుంది?
నువ్వు ఏమన్నావు ఇప్పుడు? ఫస్ట్ ఆడన్నావు అంటే నేను లాస్టా?
సెకండ్ నేను, Third third.
1 year 1 year 1 year.
అదేంటి 1 year నేను రాలే నీతో, వచ్చానుగా.
ఇప్పుడు ఏం కాలే, 2 days నాతో వచ్చు.
కానీ నేను ఇట్లా సినిమాలకి నేను ఎంత మంచిగా చూసుకున్నా తెలుసా నీకు? రింగు అంటే నేను ఎంత కష్టపడినా తెలుసా రాత్రి పగలు.
ఏం చేసేది బ్రదర్?
నువ్వు ఆగ్రో మధ్యలో వస్తావు, ఓకే నేను మాట్లాడుతున్నా కదా, ముందే లవ్ బ్రేక్ చేస్తావు, నువ్వు పెద్ద మాయగొల్లాగా ఉన్నావు నువ్వు.
సరే మాట్లాడు మాట్లాడు బ్రో. సరే కానీ కాదు, ఎంతసేపు తర్వాత వస్తావు? ఎంతసేపు?
ఏ ఆగు, మళ్ళా నువ్వు మాట్లాడతావు.
ఇలా రా, నువ్వు ఇలా రా. కాదు అసలు బాగుంది ఈ శారీ, కానీ నిజంగా సినిమా బాగాలేదబ్బా, వేరే వేరే దగ్గరికి వెళ్తే బాగుంది.
సినిమానైనా ఇంకేమైనా జరిగినాయరా నాయనా? నువ్వు నిజం చెప్పు, నాకు టెన్షన్ అయిపోతుంది.
ఆగు బ్రో, ఇప్పుడు ఇప్పుడు థియేటర్ పోయి ఉట్టినే వస్తావా బ్రో?
నువ్వు
థియేటర్ పోయి ఉట్టినే వస్తారా ఎవరైనా?
నువ్వు గొడవలు పెట్టకు. ఏంటి ఏం చేసి వచ్చావు?
నువ్వు ఓయోకి వెళ్దామన్నా, నువ్వు ఓయోకి వెళ్దామన్నా నేను అన్నానా?
ఓయేనా
అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
అప్పుడే
వచ్చాను నీ వల్ల ఇప్పుడు
బ్రో నా గురించి
కూర్చోనంటే నేను ఎప్పుడన్నాను అలా అని?
అగోంది.
నువ్వు అసలు మాట్లాడద్దు, నువ్వు నాకు వద్దు,
నేను వద్దంట, ఓకే నేను వద్దంట, తర్వాత కలుద్దామా?
నీతో నీతో ఉంటానులే.
సరే నేను ఉన్నాను.
నాతో ఓయే అంటుండు, సినిమా అంటుండు, ఫస్ట్ ఏదో అంటున్నావు, ఫస్ట్ నువ్వు నన్ను అంటావే. నేను అంటే
అంటే ఇప్పుడు నీకు వద్దు, నేను నా ఫ్రెండ్షిప్ నీకు వద్దు
తన మీద నమ్మకం లేదా బ్రో? తన మీద నమ్మకం లేదా నీకు?
ఉంది
లేదా?
మరి అయిపోయా, చిల్, లైట్ తీసుకో బ్రో.
మరి ఏంటి మరి వద్దు అంటున్నావు?
ఏ నమ్మకం నమ్మకం మస్తు మోసం చేస్తున్నావు నువ్వు నాకు.
ఏం మోసం చేసినావు
పెట్టేసావా చిచ్చి ఇక్కడ కూడా?
నేనేమన్నా?
అసలు నా రింగ్
లేదు రింగు
అమ్మేసిందా?
నాకేం తెలుసు బ్రో, నాకు
పడేసాను.
15,000 కొన్నారా నాయన, 15,000.
ఇగో వీడితో గొడవ పడి ఇక్కడెక్కడ విసిరేసాను రింగు.
నీకు విలువ లేదు, నీ ప్రేమకు విలువ లేదు, అసలు నిన్ను మనిషి లెక్కనే చూస్తలేదు బ్రో.
నేను 3 రోజులు అదే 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 నేను 3 రోజులు లేకపోయేసరికి రింగు ఈయనే పడిపోయిందా?
అంటే 3 రోజులు ఈయన వస్తుంది అనమాట ఇటు.
3 రోజులు ఏంది? 1 వీక్ బ్యాక్ అంటే మధ్యాహ్నం వచ్చేది నాకు, మధ్యాహ్నం డ్యూటీ.
అరే ఫ్రెండ్ అంటున్నావు ఎందుకంత సినిమా చేస్తున్నావు?
ఏ మన సాయంత్రం వచ్చింది చెప్పినావా?
ఏ ఆడు ఓ అంటుంటే మళ్ళా నువ్వు ఫ్రెండ్ అంటావు, ఫ్రెండ్ ఓ
ఏ నువ్వు ఎందుకు నేను పోయాను ఎప్పుడు అన్నాను నేను?
అంటే
అంటాడా రెస్టారెంట్ పోతే ఒకరు.
మళ్ళీ అదిగో నేను అనలేదంట చూడు.
నువ్వు అనలే పోదాం అనుకున్నాం కదా.
అరే
నేను ఎప్పుడు అనుకున్నాను?
కదా
దండం పెడతా, ఆడు పెద్ద మాయలాగా ఉన్నాడు, ఆయనకి ఏ ఇష్టాలు గమ్మున వచ్చాయి ఇంట్లో వెళ్ళిపోదాం.
సరే పోరి సాయంత్రం వస్తా.
మళ్ళా సాయంత్రం అంటాడు.
మరి చెప్పింది కదా, మెసేజ్ పెట్టింది బ్రో. వాళ్ళ
ఏ చూడు,
నేనేం
డాడీ లేడంటే.
ఆగా, ఆగు
పెట్టలేదు.
ఒక్క నిమిషం ఉండు. చూడు ఈవినింగ్ నిన్న అంటే నిన్నంటే ఏంది, ఇవాళ రమ్మని.
అది నిన్న పెట్టాను, ఇవాళ కాదు.
ఈ రోజు ఉండదు చూడు, అంకుల్ లేడు కదా ఇంట్లో, అంకుల్ లేడు కదా బ్రో, నీకు అర్థం కాదు.
ఆగు, నేను చూస్తున్నావు. అమ్మా అమ్మా అమ్మా,
చూసిన నిన్న ఎందుకు పెట్టింది బ్రో?
అది నిన్న వీడు నన్ను, నువ్వు అసలు మాట్లాడకు ఫస్ట్.
నేను మాట్లాడంట.
వీడు నన్ను 3 years నుంచి సతాయిస్తుండు వీడు అలాగా.
చూసిన 3 years అంటే మళ్ళీ నువ్వు 1 year అంట.
కాబట్టి కాదు, ఒకరు ఇక్కడికి వస్తాడు ఒకరోజు, వేరే చోటు ఉండేవాళ్ళు అక్కడికి వచ్చి.
హే నువ్వు క్లారిటీ లేవు ఫస్ట్. 3 years అంటావు, 1 year అంటావు, ఆడ కూడా ఫస్ట్ అంటావు.
నిజంగా ఈ అమ్మాయి క్లారిటీ అట్లా కాదు ఇప్పుడు బ్రో, నాకు తెలియక అడిగితే ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది 3 years అని నీ ముందే అన్నది, అంతకుముందుకే 1 year వాడుకొని వదిలిపెట్టాను.
అంటే నేను లవ్ చేయలేదు, నన్ను వీడు సతాయించి కాదు, వీడే నన్ను బలవంతంగా.
బ్రో నీ తప్పుగా బ్రో,
నాదేం తప్పు? సరే బ్రో ఓకే, ఇప్పుడు నువ్వు అది తప్పు నీది.
కానీ ఆయన నీ తప్పే మొత్తం. నువ్వు చెప్పేది ఉండే 1 year నుంచి ఒకడు ఉన్నాడు నా వెనకాల.
మరి 3 years నుంచి నన్ను ఎందుకు తెప్పించుకుంది బ్రో?
వీడే నా లవర్ కాదు, వీడు కావాలని తిరిగాడు, వీడి తప్ప అది నాదేం కాదు.
మరి 3 years నుంచి ఇప్పుడు నీకు నాకు ఇష్టం లేకపోతే మాట్లాడుకోం బ్రో. 3 years నుంచి నాతో ఎలా తిరుగుతావు ఇప్పుడు?
ఇదిగో నువ్వు ఏంటి మళ్ళీ నువ్వు ఇదిగో వెంకట్, నువ్వు మళ్ళీ ఇదే
స్కూటీ మీద ఎట్లా వస్తుంది?
సరే అయితే నీ ఫ్రెండ్ అన్నప్పుడు మనం బయటకు పోయినప్పుడు మా ఫ్రెండ్ నువ్వు పరిచయం చేసుకో.
రిపీట్ చేస్తున్నావు, చెప్తున్నాను అది గొడవ
ఎప్పుడైనా చేసిన 3 yearsలో మరి అయిపోయాయి బ్రో, నాదేం లేదు బ్రో.
చేయలే బ్రో
కాదు. వీడు నువ్వు అసలు మధ్యలో వీడు అసలు నాకు ఎప్పుడు బయటికి రాలేదు.
నాకు. అందుకనే నిన్న నాకు ఫోన్ వచ్చింది, మా ఫ్రెండ్ అడిగేసింది ఇదే గలీల నుంచి, ఆటోలా మీ పిల్ల కనిపించిందిరా అన్నాడు. కానీ
అవును, అప్పుడు మీ ఇద్దరమేగా ఉన్నది.
నేను నమ్మలే, ఆటోలో ఉన్నదని చెప్పింది కానీ నేను నమ్మలే
అప్పుడు ముద్దు పెడతాను కూడా వద్దని చెప్పిన.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
నువ్వు నేను నిన్ను వదిలేయాలంటే నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయి, జస్ట్ ఏమద్దు ఫ్రెండ్షిప్ చేయి వదిలేస్తా అన్నాడు.
అన్ని అబద్ధం. మరి ఆయన వదిలేసినావు కదా స్వప్న, వాడిని వదిలిపెట్టినావు కదా, మళ్ళీ ఈ బ్రోని ఎందుకు మోసం చేసినావు పాపం?
నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నా, వీడే ఎక్కువ చేస్తున్నాడు.
15,000 అంట ఉంగరానికి.
బ్రో. నేను ఏమేమి కష్టపడుతానో అమ్మాయికి తెలుసు బ్రో.
తప్పు స్వప్న, ఇదైతే తప్పు,
అంటే ఇప్పుడు నాదే తప్పు.
నన్ను ఇట్లా చేయడం మీరు చూడు, నేను ఇక్కడ ఉన్నా కూడా మీరు ఇద్దరు ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నారంటే మీ దాంట్లో ఏదో జరిగింది.
అంతే తప్పు, నీదే తప్పు. అదే నేనేం చేయలేదు బ్రో, అమ్మాయి చేసింది.
చూడు
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, బలులు వెయ్యొద్దు వయసు.
నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావు నువ్వు. అదే సరే
ఇది ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, నీకు నమ్మకం లేదా?
లేదు
నేను 3
జరిగింది జరిగింది అంటున్నావేంటి?
లేదని బ్రో, లేదు, నమ్మకం లేదు బ్రో.
ఆగు బ్రో, ఆగు బ్రో, నేను ఒకసారి నీకు దండం పెడతా బ్రో, ఆగు బ్రో.
ఆడుకోవాలి.
మరి నవ్వుతా నవ్వకు 3 రోజుల నుంచి నేను లేను.
చెప్పు.
నువ్వు సడన్గా నువ్వు కనిపించినావు మీ అన్న, నువ్వు జరుగు బ్రో, మీ అన్న జరుగు, నువ్వు కనిపిస్తున్నాను కదా.
నేను మీ అన్న
నేను రాగానే కనిపించగానే
అది చేసుకోవాలి కదా బ్రో.
నేను చూడలే, మళ్ళీ నువ్వు మాట్లాడచ్చు కావచ్చు.
మాట్లాడాలి కదా. నేను చూసినా కదా, నేను మాట్లాడినా కదా.
గొడవ పెట్టుకుంటున్నావు ఎందుకు ఇప్పుడు?
నీకేమన్నా వచ్చి అడిగినా ఎవరన్నా అడిగినా
మరి చెప్పినాక ఫ్రెండ్ అని మళ్ళీ ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు?
సర్లే స్వప్న, బండికి ఒకసారి ఇవా వెళ్దాం, ఎందుకు లేదు.
మెదలుకుంటూ ఉండొచ్చు కదా.
బ్రహ్మాండం బద్దలు కొట్టే బాబుల కుర్రాళ్ళు.
మళ్ళీ మళ్ళీ వచ్చాక మాట్లాడుకుందాం బ్రో.
ఏడికి బ్రో?
ఆగు బ్రో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చిన్న చిన్న ఏడు పోతున్నాను బ్రో.
మళ్ళా ఏడికి? ఏడికి? ఏడికి బ్రో? ఏడికి బ్రో?
బాబొచ్చాడు లెక్క బాబొచ్చాడు ఎంత బాగున్నాడు.
నేను వదిలా, నేను ఏడికి పోతావు?
సరే ఒక్క నిమిషం, అమ్మాయి మీద నమ్మకం ఉందా?
ఇద్దరు పని చెప్తా నేను ఇప్పుడు.
సరే అమ్మాయి మీద నీకు నమ్మకం ఉందా?
బాబు, మీరు మీరు ఎలా కొట్టుకుంటారు కట్టుకోండి, నన్ను వదిలేయండి.
కాదు స్వప్న, మాట్లాడిపోయా.
మీరు మీరు ఎలా అయినా పోండి, నేను వెళ్ళిపోతున్నాను ఇంట్లో.
స్వప్న నైట్ కలుస్తా బ్రో, బాయ్ బ్రో.